ఏదైతే గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ నెల తొమ్మిది తారీఖున కలెక్టరేట్ ముట్టడి చేయమని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ తీర్పు కేంద్ర ప్రభుత్వం కొంత మద్దతు ప్రకటించిందని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ తీర్పుని తెలిసిన వెంటనే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయని చెప్పి సమాజం మొత్తం చూస్తున్న సందర్భంలో నిండు అసెంబ్లీ సాక్షిగా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గీకరణని ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలోనే అమలు చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి ఏదైతే రేవంత్ రెడ్డి గారు వర్గీకరణని అమలు చేయకుండా మొన్న పదకొండు వేల పైచిలుకు ఉద్యోగాల్ని ఏదైతే డిఎస్సి నో డిఎస్సి ఉద్యోగాల్ని ప్రకటించడం జరిగింది. ఉద్యోగాలు వచ్చిన వారికి ఈ నెల తొమ్మిది తారీఖున ఏదైతే వాళ్లకు నియామక పత్రాలు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ సంతోషంగా ఈరోజు తొమ్మిది తారీఖున ఆనందం వ్యక్తం చేస్తారు నిజమే. కానీ వర్గీకరణ అమలు కాకపోవడం వల్ల, వర్గీకరణ జరగకపోవడం వల్ల, వర్గీకరణ అమలు చేస్తే ఉద్యోగాలు వచ్చేటువంటి మా మాదిగ బిడ్డలందరూ కన్నీరు పెట్టుకుంటారని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ తక్షణమే తక్షణమే ఈ నియామకాల్ని ఆపాలి. వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఈ నియామక పత్రాలు ఇవ్వాలి. వర్గీకరణ జరగకపోవడం వల్లే ఈ ముప్పై సంవత్సరాలు మేము పోరాటం చేసి సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ సాధించుకుంటే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ వర్గీకరణ అమలు చేయకుండా మాలలకు తలొగ్గి మాలలు చెప్పినట్టుగా వింటూ మాదిగల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి. లేకపోతే మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు కలెక్టరేట్ ముట్టడే కాదు, ఏదైతే అసెంబ్లీని కావచ్చు, రేవంత్ రెడ్డి ఇంటిని కూడా ముట్టడి చేయడానికి మాదిగలు వెనకడుగు వేయరని చెప్పేసి గుర్తు చేస్తూ ఈరోజు మాదిగ సమాజం అంతా ఈ నెల తొమ్మిది తారీఖున కలెక్టరేట్ ముట్టడిలో కార్యక్రమంలో పాల్గొని కలెక్టరేట్ ముట్టడిని విజయవంతం చేయాల్సిందిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మంచిర్యాల జిల్లా కమిటీ పక్షాన ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.